కార్తీక పురాణము. వశిష్ఠుడు జనక మహారాజుకు కార్తీక పురాణాన్ని ఇలా వివరిస్తున్నాడు. 15వ అధ్యాయము. దీప ప్రజ్వలముచే ఎలుక పూర్వజన్మ స్మృతితో నరరూపాన్ని పొందుట. అంతట జనక మహారాజుతో వశిష్ఠ మహాముని ఇలా పలికాడు. జనక, కార్తీక మహత్యం గురించి ఎంత వివరించినా పూర్తి కాదు. కానీ మరి ఒక ఇతిహాసాన్ని తెలియచేస్తాను, సావధానుడివై ఆలకించు అని ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. ఈ మాసంలో హరినామ సంకీర్తనలు వినడం, చెయ్యడం, శివకేశవుల వద్ద దీపారాధన చెయ్యడం, పురాణాలు చదవడం లేక వినడం, సాయంత్రం దేవతా దర్శనము, ఇవి చేయలేని వారు కాలసూత్రము అనే నరకంలో పడి కొట్టు మిట్టాడతారు. కార్తీక శుద్ధ ద్వాదశి రోజున మనసారా శ్రీహరిని పూజించిన వారికి అక్షయ పుణ్యం కలుగుతుంది. శ్రీమన్నారాయణ్ణి గంధ పుష్ప అక్షింతలతో పూజించి ధూపదీప నైవేద్యాలు ఇచ్చిన ఎడల విశేష ఫలం పొందగలరు. ఈ విధంగా నెల రోజులు విడవక చేసిన ఎడల అలాంటి వారు దేవదుందుబులు మోగుతూ ఉండగా విమానమెక్కి వైకుంఠానికి చేరుకుంటారు. నెల రోజులు చేయలేని వారు కార్తీక శుద్ధ త్రయోదశి, చతుర్దశి, పూర్ణిమ రోజులందైనా నిష్ఠతో పూజలు చేసి ఆవు నేతితో దీపాన్ని ఉంచాలి. ఈ మహాకార్తీకంలో ఆవుపాలు పితికినంతసేపు దీపం ఉంచితే మరుజన్మలో బ్రాహ్మణుడిగా జన్మిస్తాడు. ఇతరులు ఉంచిన దీపాన్ని ఎగదోసి వృద్ధి చేసిన లేక ఆరిపోయిన దీపాన్ని వెలిగించిన అలాంటి వారి సమస్త పాపాలు హరిస్తాయి. అందుకు సంబంధించిన ఒక కథ ఉన్నది, విను అని వశిష్ఠుల వారు ఇలా చెబుతున్నారు. సరస్వతీ నదీ తీరమున శిథిలమైన దేవాలయం ఒకటి ఉన్నది. కర్మనిష్ఠుడు అనే దయార్థ హృదయుడగు ఒక యోగి పుంగవుడు ఆ దేవాలయం వద్దకు వచ్చి కార్తీక మాసమంతా అక్కడే గడిపి పురాణ పఠనం చేసే తలంపురాగా ఆ పాడుబడి ఉన్న దేవాలయాన్ని శుభ్రంగా ఊడ్చి నీళ్లతో కడిగి బొట్లు పెట్టి పక్క గ్రామానికి వెళ్లి ప్రమిదలు తెచ్చి దూదితో వత్తులు చేసి 12 దీపాలు ఉంచి స్వామిని పూజిస్తూ నిష్ఠతో పురాణం చదువుతూ ఉన్నాడు. ఈ విధంగా కార్తీక మాసం ప్రారంభం నుండి చేస్తూ ఉన్నాడు. ఒక రోజున ఒక మూషికం ఆ దేవాలయంలో ప్రవేశించి నలుమూలలు వెతికి తినడానికి ఏమీ దొరకనందున అక్కడ ఆరిపోయి ఉన్న వత్తిని తినవలసిందే అనుకుని నోట కరుచుకుని పక్కనున్న దీపం వద్ద ఆగింది. నోట కరిచి ఉన్న వత్తి చివరకు అగ్ని అంటుకుని ఆరిపోయిన వత్తి కూడా వెలిగి వెలుతురు వచ్చింది. అది కార్తీక మాసం అవడం వల్ల శివాలయంలో ఆరిపోయిన వత్తి ఈ ఎలుక వల్ల వెలగడం వల్ల దాని పాపాలు హరించుకుపోయి పుణ్యం కలిగినందున వెంటనే దాని రూపం మారి మానవ రూపంలో నిలబడింది.
ధ్యాన నిష్టలో ఉన్న యోగి పుంగవుడు తన కళ్ళను తెరిచి చూడగా పక్కనొక మానవుడు నిలబడి ఉండడం చూసి, ఓయి, నీవెవరు? ఎందుకు ఇలా నిలబడి ఉన్నావు అని ప్రశ్నించాడు. దానికి ఆ మూషికం ఇలా పలికింది. ఆర్యా, నేను మూషికాన్ని. రాత్రి నేను ఆహారాన్ని వెతుక్కుంటూ ఈ దేవాలయంలోకి ప్రవేశించి ఇక్కడ కూడా ఏమీ దొరకనందున నెయ్యి వాసనలతో నుండి ఆరిపోయిన వత్తిని తినాలని దాన్ని నోటకరిచి పక్కనున్న దీపం చెంత నిలబడి ఉండగా నా అదృష్టం కొలది ఆ వత్తి వెలగడం వల్ల నా పాపాలు హరించుకుపోయాయి. అందుకే కాబోలు వెంటనే పూర్వజన్మను ఎత్తాను. కాని ఓ మహానుభావా, నేను ఎందుకీ మూషిక జన్మ ఎత్తవలసి వచ్చిందో దానికి గల కారణమేమిటో విశదీకరించండి అని కోరెను. అంత యోగీశ్వరుడు ఆశ్చర్యపడి తన దివ్య దృష్టిచే సర్వం తెలుసుకుని ఇలా పలికాడు. ఓయి, కిందటి జన్మలో నీవు బ్రాహ్మణుడవు. నిన్ను బాహ్లికుడు అని పిలిచేవారు. నీవు జైనమత వంశానికి చెందినవాడవు. నీ కుటుంబాన్ని పోషించడానికి వ్యవసాయం చేస్తూ ధనాశాపరుడవై దేవపూజలు నిత్య కర్మలు మరచి నీచుల సహవాసం వల్ల నిషిద్ధాన్నం తింటూ మంచివారిని యోగులను నిందిస్తూ పరుల చింత స్వార్థ చింత కలవాడవై ఆడపిల్లను అమ్మే వృత్తి చేస్తూ దానివల్ల సంపాదించిన ధనాన్ని కూడబెట్టుకుంటూ సమస్త తినుబండారాలను కడు చౌకగా కొని తిరిగి వాటిని ఎక్కువ ధరకు అమ్మి అలా సంపాదించిన ధనాన్ని నీవు అనుభవించక ఇతరులకు ఇవ్వక ఆ ధనం భూస్థాపితం చేసి పిసినారివై జీవించావు. మరణించిన తర్వాత ఎలుక జన్మ ఎత్తి వెనుకటి జన్మ పాపాలను అనుభవిస్తున్నావు. నేడు భగవంతుని దగ్గర ఆరిపోయిన దీపాన్ని వెలిగించినందుకు పుణ్యాత్ముడు అయ్యావు. దానివల్లే నీకు తిరిగి పూర్వజన్మ ప్రాప్తించింది. కాబట్టి నీవు నీ గ్రామానికి పోయి నీ పెరటియందు పాతిపెట్టిన ధనాన్ని తవ్వి ఆ ధనంతో దాన ధర్మాలు చేసి భగవంతుణ్ణి ప్రార్థించుకుని మోక్షాన్ని పొందు అని అతనికి నీతులు చెప్పి పంపించాడు యోగీశ్వరుడు. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి పంచదశాధ్యాయము 15వ రోజు పారాయణం సంపూర్ణం.